హలో నమస్తే, welcome to my YouTube channel Kiranmayi Diaries. ఈరోజు మీకు కొత్తిమీర నిలువ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. అది నా స్టైల్లో. దానికి కావాల్సిన పదార్థాలు: బెల్లం కావాలండి, కారం కావాలి, ఉప్పు కావాలి, పసుపు కావాలి, నూనె కావాలి, ఆవాలు మెంతులు ఆడుకున్న పొడి కావాలండి. దాంతోపాటు ఒక కట్ట కొత్తిమీర చిన్నగా కట్ చేసుకుని రాత్రే వాష్ చేసుకుని ఒక పొడిగుడ్డు మీద ఆరపెట్టుకోవాలండి. ఆరపెట్టుకుని తెల్లారేటప్పటికి ఇలా పొడి పొడిగా అయిపోవాలన్నమాట అండి. అది మన వీలుని బట్టి మనం ఆరపెట్టుకోవడం అనేది మన ఇష్టం అండి. నేను రాత్రే ఆరపెట్టేశాను. ఆరపెట్టేస్తే ఇలా పొడి పొడిగా ఉంటుంది, అస్సలు తడి ఉండకూడదు అనమాట అండి. చింతపండు కూడా మనం వేడి నీళ్ళు మరగపెట్టి ఆ మరగపెట్టిన దాంట్లో ఈ చింతపండు నానపెట్టాలన్నమాట అండి. అలా నానపెట్టామనుకోండి పచ్చడి అస్సలు పాడవండి. నేనైతే 6 నెలలు గ్యారంటీ ఇస్తానండి. చాలా బాగుంటుంది. ఇడ్లీల్లో కానీ, దోశల్లో కానీ, అన్నంలో కానీ, బాక్సులు కానీ, దేనికైనా కూడా చాలా బాగుంటుందండి. అస్సలు పాడవదు పచ్చడి. అది మనం తీసి వాడుకునే విధానాన్ని బట్టి కూడా పచ్చడి నిలవ ఉంటుందండి. మనం తడి చెంచాలతో వాటితో పెట్టేసామనుకోండి అది పాడైపోతుంది. అందుకని మనం ఏ గ్లాస్తో అయితే కారం తీసుకున్నామో అదే గ్లాస్తో నూనె తీసుకోవాలండి. దానికన్నా కొంచెం తక్కువ ఉప్పు తీసుకోవాలండి. సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు, కానీ ఎక్కువ అవ్వకూడదు. అందుకని ఇప్పుడు తయారు చేసే విధానం ఎలా అన్నది నేను చూపిస్తాను, చూసేసేయండి. ఫస్ట్ బాణీ పెట్టుకోవాలండి. స్టవ్ అంటించుకుని బాణీ కొంచెం బాగా కాగాలండి. కాలిన తర్వాత మనం ఒక గ్లాసుడు నూనె తీసుకున్నాం కదండి, అందులో మొత్తం నూనె పోసేయకుండా కొంచెం నూనె పోపు కొంచుకోవాలన్నమాట అండి. అంటే ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర ఇంకో పోపు పెట్టుకుంటాం. దానికి కొంచెం నూనె ఉంచుకోవాలి మనం. ఈ నూనె బాగా కాగిన తర్వాత ఇదిగోండి ఇలా నూనె కాగిందండి. నూనె కాగినప్పుడు ఈ కొత్తిమీర ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా వస్తుంది కదండి కొత్తిమీర. మనం ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, పొద్దున్నప్పుడు ఈ చట్నీల కోసం, మనం బాక్సుల కోసం, ఈ బిజీ లైఫ్లో మనం పచ్చడి చట్నీ కోసం మనం వెతుక్కోని అవసరం లేదనమాట. ఒకటి కారపొడి కొట్టేసుకుని ఇది ఒకటి చేసుకుని ఉంచుకున్నామంటే పొద్దున్నప్పుడు మనకి టిఫిన్కి పచ్చడి ఏం చేయాలి అనేది వెతుక్కోక లేకుండా ఎమర్జెన్సీకి పనికి వస్తుంది అనమాట అండి. ఇదిగోండి ఇలా నూనెలో మగ్గ పెట్టేసుకోవాలి. దీనికి వేరుశనగ నూనె వాడాలండి, పప్పు నూనె వాడకూడదు, మామూలు రిఫండ్ ఆయిల్ అలాంటివి కూడా వాడకూడదండి. వేరుశనగ నూనె మాత్రమే వాడాలి దీనికి.
వాడితే మీకు టేస్ట్ బాగా వస్తుంది. ఇదిగోండి, ఇలా మగ్గ పెట్టేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం బాగా మగ్గిపోవాలన్నమాట. మీకు తెలిసిపోతుంది, మగ్గిపోతే కనుక తెలిసిపోతుంది. ఇది ఎలా చేయాలి, ఎలా మగ్గిన తర్వాత ఎలా ఉంటుంది అన్నది మళ్ళీ చూపిస్తానండి మీకు. ఇదిగోండి, ఇది ఇలా మగ్గుతూ ఉంటుందండి. మీకు 100 గ్రాములు కారం సరిపోతుందండి దీనికి. నెక్స్ట్ ఒక 100 గ్రాములు ఇంచుమించుగా చింతపండు నానపెట్టుకోవాలండి. దీనికి మాత్రం పావు కేజీ బెల్లం వేసేయాలండి. వేసేస్తే మీకు కారం ఉప్పు అన్నీ సమంగా సరిపోతాయి అన్నమాట అండి. కారం ఈ బ్రాండ్ వాడాలా ఆ బ్రాండ్ వాడాలా అని ఏం లేదండి. మసాలా కారం కాకుండా పచ్చి కారం అయి ఉంటే చాలన్నమాట అండి. అందుకని పచ్చి కారం ఒక చిన్న గ్లాస్తో తీసుకుంటే సరిపోతుందండి. మనం ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో నువ్వుల నూనె తీసుకోవాలన్నమాట అండి. ఉప్పు దానికి సరిపడ తీసుకోవాలి. ఆవాలు మెంతులు మాత్రం ఒక 2 or 3 spoons ఆవాలు మెంతులు ఆడిన పొడి మాత్రం తీసుకోవాలండి. ఒక ఇంగువ కూడా ఉండాలండి. ఇంగువ కూడా ఉంటే చాలా బాగుంటుందండి. అది ఆప్షన్ మాత్రమే, అది మీరు వాడేవి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ ఇంగు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఆడవాళ్ళకి కూడా ఇంగువ చాలా మంచిదని చెప్తున్నారు కదా, అందుకని ఇంగు కూడా కంపల్సరీ వేసుకుంటే మంచిది. సరేనండి, ఇది మగ్గిన తర్వాత ఎలా ఉంటుంది అన్నది నేను మీకు చూపిస్తానండి. ఇదిగోండి, కొత్తిమీర ఇలా మగ్గిపోతుంది అనమాట అండి. కాడలతో పాటు వేసేసుకోవచ్చండి. మనం ఒక వేళ్ళు ఒకటే జాగ్రత్తగా కట్ చేసుకుని మిగిలినంతా ఇందులో యూస్ చేసుకోవచ్చు అనమాట అండి. అసలు ఏది పాడైన అవసరం లేదు. ఇప్పుడు కొత్తిమీర కూడా చాలా బాగా దొరుకుతుంది కదండి. కట్ట 10 రూపాయలు 20 రూపాయలు అలా అమ్ముతున్నారు. మనం తీసుకొచ్చుకున్న 2 కట్టలు చేసుకున్నాం అనుకోండి, మనకి ఒక 6 నెలల వరకు మనం చూసుకోక్కర్లేదనమాట అండి. పచ్చడి కూడా మీకు నల్లపడదనమాట అండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా మగ్గిపోయిన తర్వాత దీన్ని బాగా చల్లారి పెట్టేయాలండి. చల్లారిపోవాలి, బాగా చల్లారిపోవాలన్నమాట. బాగా చల్లారిపోయిన తర్వాత దీన్ని ఏం చేయాలి అన్నది నేను మళ్ళీ చెప్తానండి. ఇదిగోండి, ఇలా మగ్గిపోతుంది, బాగా మగ్గిపోతుంది. లేతగా ఉంది కదండి, తొందరగా మగ్గిపోయింది. ఇలా కాళ్ళతో పాటుగా వేసేసుకోవచ్చు అనమాట. మనం వేళ్ళు ఒకటే తీస్తే చాలండి, మిగిలినంతా వేసేసుకోవచ్చు ఇందులో. ఇదిగోండి, ఇలా మగ్గపెట్టేసుకోవాలన్నమాట అండి. మగ్గిపోయిన తర్వాత కొంచెం బాగా చల్లారిపోవాలండి. చల్లారిపోయిన తర్వాత ఎలా చేయాలన్నది నేను చూపిస్తానండి. ఈ చల్లారిన తర్వాత ఈ కొత్తిమీరనంతా ఇందులోకి తీసేసుకోవాలండి. ఇందులో కారం ఉప్పు అన్నీ ఇందులో వేసేసుకోవాలి. చింతపండు నానపెట్టుకున్నాం కదా, ఆ చింతపండు కూడా ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ బెల్లం ఉంది కదండి, ఈ బెల్లం కూడా చిన్న ముక్కల కింద తరుక్కుని ఇది కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట అండి. వేసుకుని పేస్ట్ లా చేసుకోవాలి. నేను అది పేస్ట్ అయిన తర్వాత ఎలా చేయాలి అన్నది చెప్తానండి.
ఇదిగోండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా ఆడేసుకోవాలన్నమాట అండి. పేస్ట్ లాగా ఆడేసుకుని మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదండి బూలుముకుడు, నూనెతో పాటు పెట్టాం కదా, ఈ బూలుముకుడిని మనం మళ్ళీ స్టవ్ అంటించి నూనె వెచ్చ పెట్టుకోవాలన్నమాట. నూనె బాగా వెచ్చపడిన తర్వాత ఇందాక కొంచెం నూనె ఉంచుకున్నాం కదండి, ఈ నూనె కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ నూనె కూడా బాగా వెచ్చపడిన తర్వాత ఇందులో 4 ఎండుమిరపకాయలు, కొంచెం ఆవాలు, జీలకర్ర వేయక్కర్లేదండి, వేస్తే వేసుకోవచ్చు లేకపోతే లేదు, కానీ జీలకర్ర వేయకపోయినా బాగానే ఉంటుంది, అందుకని నేను వేయటం లేదు. ఇదిగోండి, ఈ నూనె వేగిన తర్వాత ఇది ఉంది కదండి, ఈ ఆవాలు ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, ఇవి కొంచెం నూనె వేగిన తర్వాత ఇవి ఇందులో వేసేయాలన్నమాట. పోపు అనమాట అండి. ఇది బాగా కొంచెం వేగాలి. వేగిన తర్వాత మనం ఇందులో కాస్త ఇంగు వేసుకోవాలండి. కొంచెం ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకుని కొంచెం బాగా వేయించుకోవాలన్నమాట. మనం గ్రైండ్ చేసేటప్పుడే మనం అందులోనే మనం ఈ వేగిన కొత్తిమీర, కారం, ఉప్పు, బెల్లం, చింతపండు అన్నీ కలిపి బాగా మిక్సీ చేస్తాం కదండి, అది పేస్ట్ లాగా అయిపోయింది కదా. దానివల్ల మీకు అందులోనూ మనం మరగపెట్టి చల్లారపెట్టిన నీళ్ళల్లో చింతపండు నానబెట్టుకున్నాం, దానివల్ల ఆ నీళ్లు పెట్టే మనం గ్రైండ్ చేసేస్తాం అనమాట. ఒకవేళ మిక్సీ తిరగకపోయినా బాగా గట్టిగా వచ్చేసినా ఆ నీళ్లు పెట్టే మనం మిక్సీ చేస్తాం కనుక, నీళ్లు చల్ల నీళ్ళతో చేయం కనుక అస్సలు మీకు పాడవదు అనమాట. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇదంతా ఇందులోకి టర్న్ చేసేసుకోవాలండి. మొత్తం ఇందులో టర్న్ చేసేసుకోవాలండి. కొన్ని కొన్ని దగ్గర చెయ్యి పెట్టక తప్పదండి, కొంచెం సరిగ్గా చేసుకోవాలి అంటే కనుక కొంచెం చెయ్యి పెట్టాల్సి వస్తుంది, అందుకని చేయి పెడుతున్నాను, దీన్ని వేరేగా అనుకోవద్దు. ఇదిగోండి, ఇలా బాగా గ్రైండ్ అయింది. ఒకసారి దీంతో బాగా తిప్పేసుకోవాలన్నమాట.
ఈ నూనె అంతా దీంట్లో కలిసిపోవాలన్నమాట అండి. ఈ నూనె అంతా కలిసిపోవాలి. మనము పసుపు కూడా పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ పసుపు కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఈ పసుపు ఇందులో వేసేసుకోవాలి. మీకు ఇందులో ఉప్పు సరిపోకపోయినా, ఒకవేళ మీకు ఇంకా తీపి కావాలి అనుకున్నా ఇప్పుడు కొంచెం టేస్ట్ చూస్తే మీకు తెలిసిపోతుంది కనుక ఇప్పుడే వేసేసుకోవచ్చు అనమాట అండి. ఇందులో మనం పంచదార వేయటం లేదు, మనం బెల్లమే వేస్తున్నాం కనుక మీకు షుగర్ ఉన్న వాళ్ళకి కూడా తినడానికి దానికి చాలా బాగుంటుంది అన్నమాట అండి. మీకు ఇడ్లీలోకి కానీ అన్నిట్లోకి చాలా బాగుంటుందండి ఇది. ఇది మొత్తం అంతా ఇందులో టర్న్ అయిపోవాలన్నమాట. ఈ నూనె అంతా ఇందులో కలిసిపోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం ఇందులో మెంతి పిండి, ఆవు పిండి పక్కన పెట్టుకున్నాం కదండి, అది కూడా ఇందులో కలిపేసుకోవాలన్నమాట. కొంచెం స్టవ్ కట్టేసిన తర్వాత 2 నిమిషాలు ఆగి ఆ మెంతి పిండి అది కూడా ఇందులో కలిపేసుకోవాలన్నమాట. ఇంకా చూసారా, మొత్తం అంతా నూనె అంతా దీంట్లో కలిసిపోయింది. ఇది చల్లారిన తర్వాత కొంచెంసేపటికి ఈ నూనె కొంచెం వదులుతుందన్నమాట అండి. వదిలి మనకి పచ్చడి చక్కగా చాలా సుగంధంగా మంచి స్మెల్ వస్తూ మంచి వాసన వస్తూ ఉంటుందన్నమాట అండి. ఇది చూసారా, ఇలా ఉంటుందన్నమాట. మీరు ఇది మామూలుగా ఏదైనా పొడి సీసాలో కానీ దేంట్లోనైనా తడి లేకుండా పెట్టుకున్నారనుకోండి, 6 నెలలైనా పాడవదండి అసలు. చాలా బాగుంటుంది అసలు. చట్నీ కూడా చాలా బాగుంటుంది. అందులో కొత్తిమీర కనుక పిల్లలకి కొత్తిమీర మంచిది కూడా కదా పెట్టడం, అది కళ్ళకి దానికి అన్నిటికీ మంచిది. ఇదిగోండి ఇలాగా అయిపోయింది కదండి. ఇదిగోండి ఇలా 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 ఒకసారి కలిపేసుకుని దీన్ని మనం స్టవ్ కట్టేసుకోవాలి. కట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఈ ఆవాలు మెంతులు పక్కన పెట్టుకున్నాం కదండి, 2 spoons 2.5 spoons, ఇది ఇందులో కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకుని మొత్తం అంతా ఇప్పుడు చేసి పొద్దున్న చేసింది సాయంత్రం ఏదైనా కంటైనర్లో పెట్టుకుని మనం పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, అస్సలు పాడవదు అనమాట అండి. పాడవదు. మనం తీసుకునేటప్పుడు కూడా ఏదైనా చిన్న దాంట్లో తీసుకుని ఈ సీసాను మాత్రం సీసాతో పాటుగా మనం బయట పెట్టేసుకుని దాంట్లో వేసుకుని మిగిలిన పట్టుకెళ్ళి పెట్టేసి అలా చేయకుండా చిన్న బౌల్లోకో దేంట్లోకో తీసుకుని మిగిలింది పక్కన పెట్టుకుని మనం ఆవకాయ వాడతాం చూడండి, అలా వాడుకున్నాం అనుకోండి 6 months వరకు మీకు పాడవదు. ఇంకా మనం జాగ్రత్తగా వాడుకుంటే ఎక్స్ట్రానే ఉంటుంది తప్ప తక్కువగా ఉండదు అనమాట అండి. ఇదిగోండి, నాకు ఒక కట్ట కొత్తిమీరకి ఇలా ఈ రెండింటి నిండా అయిందండి. మనం వాడుకునేటప్పుడు ఇలా చిన్న దాంట్లోకి ఎందులోకైనా తీసుకుని ఈ పెద్దది మనం లోపల పెట్టుకున్నాం అనుకోండి, పచ్చడి పాడవకుండా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.